బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ మతం పిచ్చి ఉన్న పార్టీ కులం పిచ్చి ఉన్న పార్టీ మతం పేరుతో కులం పేరుతో ఎన్ని రాజకీయాలు చేసిందో దానికి బలైపోయిన ఎంతో మంది మైనారిటీలో గోద్రా అయితేనేమి మణిపూర్ అయితేనేమి ఇలాంటి అన్ని చూడడం జరిగింది బీజేపీ దేశ సంపదని దోచిపెట్టి అదాని లాంటి వాళ్ళని పోషిస్తుందన్న సంగతి ఇప్పటికే అర్థమైపోయింది అంతేకాదు ప్రభుత్వ వ్యవస్థలను అది ఈసీ అయినా ఆర్బీఐ అయినా స్టాక్ ఎక్స్చేంజ్ అయినా ఈడీ అయినా సిబిఐ అయినా ఇన్కమ్ ట్యాక్స్ అయినా ఇలా ప్రతి ప్రభుత్వ వ్యవస్థని కూడా తమ గుప్పిట్లో పెట్టుకుని స్వార్థ రాజకీయాల కోసం ఎలా వాడుకుంటున్నారో చూస్తున్నాం ఇవన్నీ సరిపోలేదు అన్నట్టు ఇప్పుడు మన దేశాన్ని కాషాయమయం చేయడానికి బిజెపి పూనుకుంది అందులో భాగంగా దేశ చరిత్రనే మార్చే ప్రయత్నం చేస్తుంది ఆఖరికి స్వతంత్ర యోధులను కూడా కుట్రతో దేశ ద్రోహులుగా పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఆ క్రమంలోనే ఆఖరికి మహాత్మా గాంధీ గారిని కూడా వదిలిపెట్టకుండా ప్రపంచమంతా ఫాదర్ ఆఫ్ ద నేషన్ అని మహాత్మా గాంధీ గారిని అంతగా గౌరవిస్తే బీజేపీ పార్టీ మాత్రం మహాత్మా గాంధీ గారిని ఒక విలన్ గాను గాంధీ గారిని చంపిన వాళ్ళని దేవుళ్ళ గాను పరిగణించి వాళ్ళకు గుళ్ళు కడుతున్నారు ఇవన్నీ చూస్తున్నాం ఇవన్నీ గమనిస్తున్నాం మహాత్మా గాంధీ గారు అహింసావాది అయితే సత్యం అహింస ప్రేమ సోదరభావం గాంధీగారి సిద్ధాంతాలైతే వీటికి పూర్తి భిన్నంగా హింసా మార్గాన్ని ఎంచుకుంది బీజేపీ పార్టీ మైనారిటీలు ఉండకూడదు అన్నట్టుగా మసీదులను ధ్వంసం చేయడం అయితేనేమి చర్చులని నాశనం చేయడం అయితేనేమి వాళ్ళ మీద దాడులు చేయడం అయితేనేమి బీజేపీకి అలవాటుగా మారిపోయాయి మహాత్మా గాంధీ గారంటే గౌరవం లేదు వారి సిద్ధాంతాలంటే విలువ లేదు కేవలం మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాబట్టి ఆయన లెగసీ కాంగ్రెస్ పార్టీకి తాకకూడదు అన్న ఉద్దేశం ఆ అడ్వాంటేజ్ కాంగ్రెస్ పార్టీకి రాకూడదు అన్న వికెట్ ఇంటెన్షన్ అంబేద్కర్ గారిని కూడా వదిలిపెట్టలేదు అంబేద్కర్ గారు వర్గాల వాళ్ళలో వెలుగులో నింపిన వాడు అంబేద్కర్ గారు ఈ రోజు మన దేశంలో అన్టచ్చబిలిటీ లేదు అంటే దానికి కారణం అంబేద్కర్ లాంటి గొప్ప నాయకులు అంతేకాదు మన రాజ్యాంగాన్ని రూపొందించిన వారు ఈ రోజు మనకు ఓట్ ఉంది అన్న సమాజంలో ఈక్వాలిటీ ఉంది అన్న జస్టిస్ ఉంది అన్న ఇవన్నీ రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కులు సమాజంలో అందరూ స్వేచ్ఛగా సమానంగా సగర్వంగా బతికే అవకాశం మనకు రాజ్యాంగం ఇస్తుంది అంతటి అంబేడ్కర్ గారిని కూడా పార్లమెంట్ లో ఎంత హేళన చేశారో ఎంత అవమానించారో ఇవన్నీ చూస్తున్నాం బేసిక్ గా దళితులు అంటేనే పడదు బీజేపీ పార్టీకి దళితులంటేనే చిన్న చూపు బీజేపీ పార్టీకి కులగణన చేయాలి అని కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో అడుగుతుంది డిమాండ్ చేస్తుంది కానీ ఇంతవరకు చేపట్టలేదు ఇలా అనేక రకాలుగా దళితులనైతేనేమి దేశ ప్రజలను అయితేనేమి రాజ్యాంగాన్ని అయితేనేమి నాశనం చేసే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ అందుకనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటాన్ని చేపట్టింది విచిత్రం ఏమిటంటే మన రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎక్కడో లేదు బీజేపీ పార్టీ బాబు జగన్ పవన్ వీళ్ళల్లోనే ఉంది మన రాష్ట్రంలో ఎంతమంది ఎంపీలు ఉంటే అంతమంది బీజేపీ పార్టీకే మద్దతు ఇస్తున్నారు అది తెలుగుదేశం కానివ్వండి వైసీపీ కానివ్వండి చంద్రబాబు గారైనా జగన్ గారైనా పవన్ కళ్యాణ్ గారైనా వివిధ పార్టీలో ఉండి కూడా బీజేపీ ఇంత ఘోరంగా చేస్తున్నా కూడా ఈ రోజు అదే పార్టీకి మద్దతు ఇస్తూ అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీ అందరి మద్దతు కూడా కూడగట్టుకుని ప్రెసిడెంట్ గారికి ఒక రెజల్యూషన్ పంపించి అమిత్ షా గారు రిజర్వ్ చేసేటట్టు బీజేపీ పార్టీ క్షమాపణ చెప్పేటట్టు ఒక రెజల్యూషన్ కూడా ఈరోజు పాస్ చేయాలని నిర్ణయించి మీ అందరినీ ఆహ్వానించడం జరిగింది మరొకసారి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా స్వాగతం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు థ్యాంక్ యూ